నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరులా. కింద బెల్ సింబల్ వస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్ లోకి వస్తుంది. అదేంటంటే ఈ రోజు ఒక చిన్న మాట చెప్తామని వచ్చిన మా కోసం ఒక చిన్న పని చేయరులా. అదేంటంటే మన వీడియో ఎంతమంది చూస్తున్నారు, చాలా మంది చూస్తున్నారు. ఆ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మాకు కొంచెము తెలుసుకోవాలని ఆతృత కొంచెం ఉందండి. మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి అయితే చూస్తారో ప్లీజ్ ఆ ప్లేస్ అనేది కింద కామెంట్ చేయరు. అప్పుడు మాకు ఏమనిపిస్తుంది అంటే, అరే మన వీడియో అంత దూరం పోయిందా, అక్కడ ఉన్న వాళ్ళు మన వీడియో చూస్తురా అని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతామంటే ప్లీజ్ తప్పుగా అర్థం చేసుకోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అగురు అగురులా మీరు చేసే సపోర్ట్ చూసేటైతే మాకైతే ఎట్లా thanks చెప్పాలో అస్సలు అర్థమైతలేదు. మా Sweet Ooru Basha అంతా తరపు నుంచి చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఇంత తొందరగా మన ఛానల్కి ఇంత సపోర్ట్ వస్తుందని అస్సలు అనుకోలేదు. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండరు, మీకోసం మంచి మంచి కంటెంట్ తీసుకురావాలని మాకు కూడా అనిపిస్తుంది. కాబట్టి మీ సపోర్ట్ మాపై ఎల్లకాలం ఇలానే కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఇయ్యాలటి మన వీడియో ఏంటంటే, ఒక అక్క ఎప్పటి సందో కామెంట్ చేస్తుంది, పిసినారి అత్త పిసినారి మొగడు ఉంటే ఇక కోడలు పంచాయతీ ఎట్లయితుంటది అక్క ఊర్లల్లో, అది ఒక వీడియో ద్వారా చూపియరా అని ఎప్పటినుంచో కామెంట్ చేసింది. ఇక వీడియో ఈ రోజు మీకోసం చూపిద్దామని తీసుకొచ్చినాం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అమ్మా ఏం చేస్తున్నవే సరిత? జరా చాయ్ ఉంటే పొయ్యి మీద పెట్టి ఎచ్చబెట్టి రాదే, నీకు పుణ్యం ఉంటది గాని. చాయ్ ఎక్కడ దత్తమ్మా, లేదు పొద్దుగాలనే అయిపోయింది. నీకు మామకు పోస్తిగా అప్పుడే అయిపోయింది, మళ్ళా మళ్ళా చాయ్ అని అడుగుతారు. ఎక్కడికించి తేవాలి చెప్పు? ఒకటే పని పొద్దుకు నాలుగైదు సార్లు తాగుతంటే ఎవడు పెట్టిస్తాడు ఊకే లేంది. ఓసిని పొద్దుగాల తెచ్చిన పావు లీటర్ పాలు అన్ని అయిపోయినాయి అంటవేంది? కాదు పొద్దుగాల పొద్దుకంగా రాంది, ఏం చాయ్ పెట్టవే నువ్వు? ఇన్ని నీళ్ళు ఎక్కువ పోసి లోటుపాటు పెట్టినా సరే జరంత చక్కెర తీయగుందనుకో, జరంత ఎక్కువ వేసినాం అనుకో, ఇక అమ్మనే కొడతా షాయి. ఏంది నువ్వు పావు లీటర్ పాలు ఒక పూటకే వేస్తావు, నీకు అగర్ పికర్ ఉన్నా అదే ఏమట్టు కన్నా? ఏమో అమ్మ నీకేరుక, ఏమని అంటే కష్టం నిన్ను. కాదు పావు లీటర్ పాలల్లా ఇంట్లో నలుగురం ఉన్నాం, ఇంకా పిల్లలు తాగనే తాగరు, ఏ పిల్లలు అట్లనే పడిపోతారు. ఇక పావు లీటర్ పాలల్లో ఇంకెంతమంది తాగుతాము, ఎన్ని పూటలు తాగుతాం చెప్పు? లోటుపాటు పెడితే మరి నాకు ఆ తాగబుద్ధి కాదు. నీకంటే అలవాటు ఉందేమో తల్లి. అలవాటు ఉంటందుకు ఏముందమ్మా, అందులో అలవాటు చేసుకోవాలి. కాదు సంసారం మీద పీకరున్న ఆడిది ఇక రోజుకు రెండు సార్లు కాదు మూడు సార్లకు పెట్టి అంత గిట్లా ఉండాలి. కాదేంటి చాపత్తి ఎక్కువ వేసి చక్కెర ఎక్కువ వేసినాం అనుకో, ఇక సాన నీళ్ళు పోయాలి, ఇక సాన చేయి మసలు పెడితే కౌసు వాసన అంతా పోతది. ఇక మంచిగా రెండు పూటలకు అవుతుంది, మూడు పూటలకు అవుతుంది. కాదే తమాము ఒక్క పూటకు పెడితే ఎట్లుంటే చెప్పే, పావు లీటర్ పాలు పుణ్యానికి వస్తున్నాయి అని ఇరవై రూపాయలకు గిలాసుడు పోసిపోతుంది అది. అమ్మ అమ్మ రోజుకు ఇరవై రూపాయల పాలు రెండు పూటలకు రాంది, ఎట్లా పెడుతున్నావే నువ్వు షాయి? రెండు రేపటి సంది నేను పెడతాను, షాయి దగ్గర కోకు, ఇక కూర వండి ఊకో, నేను షాయి పెట్టుకుంటా గాని. ఏమొద్దత్తమ్మా నువ్వెందుకు పెట్టుకుంటావు, నీకెందుకు బాధ గాని, ఇక నేనే పెడతా గాని మేమేం తాగం తీయి, నేను మీ కొడుకు ఏం తాగము, నువ్వు మామ తాగురు, ఇక రెండు పూటలు కాదు మూడు పూటలన్న తాగురు తల్లి, గట్ల లోటుపాటు పెడతా.
ఓ ఏమో బాగానూరు. మా ఇంటికాడైతే చిక్కటి పాలు, మా నాయన లీటర్ పాలు తెస్తే పొద్దుగాల లీటర్ పాలు మేము తాగుతాము, మళ్ళీ మా అన్న కొడుకులు మా అన్న బిడ్డలు తాగుతారు. ఈ పిల్లలందరూ తాగంగా కొన్ని మిలుగుతాయి. ఇంకా అప్పుడు మళ్ళీ సాయంత్రానికి ఇన్ని కావాలంటే మళ్ళీ పోసుకొని వస్తాడు మా నాయన. ఓయమ్మ నువ్వేంది తల్లి గిట్లా కౌసు కౌసు వాసన వస్తట్టు నీళ్ళు నీళ్ళు పెట్టమంటున్నావు సాయి. అబ్బో మీ ఇంటికాడంటే మీ నాయన బర్రెలను కాస్తాడు, ఇక బర్రెలు ఉంటాయి, ఇక మీ పాలే ఎంత పోసుకున్నా నడుస్తుంది. ఇప్పుడు మన ఇంటికాడ గట్ల కాదు కానీ ఇరవై రూపాయలు పెట్టి రోజు కొనుక్కరావాలి, నెలకి ఎంత అవుతుంది? ఇక ఆలోచించి వేయాలి కానీ ఆడదానికి సంసారం మీద పీకరు ఉండాలి. జరా అని మనీ చేసుకుంటేనే ఆలోచించి జరా ఖర్చులు అట్లా చేసుకుంటేనే ఇన్ని పైసలు ఇంకా చేసినట్టు అవుతాము. సరే మరి ఇక చాయ్ కావాలంటున్నావుగా, దుకాణం మీద పోయి ఒక పాల ప్యాకెట్ అన్న తీసుకురాపో, మంచి చిక్కగా పెట్టిస్తా తాగుతూ గాని. ఏమొద్దు తీయ, ఇక ఇప్పుడు దుకాణం మీద పోయి ఇక పది రూపాయల పాల ప్యాకెట్ తీసుకొస్తే ఆడు పన్నెండు రూపాయలు తీసుకుంటాడు ఆ పాల ప్యాకెట్ కు. ఇంకా అదే ఇన్ని పది రూపాయలు ఎక్కువ వేస్తే ఇక రేపటికి చాయ్ మటుకు పాలే వస్తాయి గానీ ఎందుకు తీయి, డికాషన్ అన్న పెడతావా? ఏమొద్దు తీయమ్మ, మళ్ళా షాపత్త మసలాలి, ఇక షాపత్త ఉందో లేదో. ఏమొద్దు తీయ, రేపటి చాయల కన్నా అవసరం వస్తుంది. సరే నీళ్ళు తాగి కూర్చుంటది. కూర పువ్వన్యవా అనే పొద్దుకుతుంది. ఓ అమ్మ గింతగానం పీశాతలు ఉన్నాయి ఏందత్తమ్మ నీ దగ్గర. ఓయమ్మ ఓయమ్మో, నేను పెళ్ళైన సంధి చూస్తున్నా, నువ్వు ఎప్పుడు గిట్టనే చేస్తావు. గంత పీశాతలు చేసి ఏం సంపాదిద్దామని తల్లి నాకు ఏం అర్థం కాదు. నీ కొడుకు అట్లనే ఉండు, నువ్వు అట్లనే ఉండు. సరే సరే, ఇక నీ కడుపుకు నువ్వు చంపుకుంటే నేనేం చేయాలి చెప్పు, ఇది నీ ఇష్టం. ఆ నీకేం తెలుసు తియ్యి, నువ్వు ఒక రూపాయి ఖర్చు పెట్టేదానివా చేసేదానివా? ఇక అత్త మీద ఉన్న సంసారము మొత్తం అత్తనే తెచ్చి పెట్టాలి, మగడే తెచ్చి పెట్టాలి, మామనే తెచ్చి పెట్టాలి. నువ్వేమైనా పని పోయేది ఉందా? ఒక రూపాయి ఇంట్లోకి ఇచ్చేది ఉందా? నీకేమెరకనే సామాన్ గురించి, ఇట్లా ఇంట్లో సంసారం గురించి. ఊకో ఊకో తెచ్చి పెట్టలేకు, మాకు తెలిసే బాధ ఎంత ఖర్చు అవుతుంది ఏం కథ అనేది. సరే సరే తీయత్తమ్మా. ఏమయ్యా ఇంకా లేవవు, ఇవాళ ఆదివారము ఎక్కడ పనికి పోయేది లేదని ఇక నిమ్మలంగా పండుకొనున్నావు. ఇక అప్పటి సంది లేపుతలేనని ఇక మూసుకొని అట్లనే వంతున్నట్టు. ఏ కాలమై ఇంకా లేస్తలేడు ఇంకా లేస్తలేడు అని చూస్తున్నా, ఇక లేవవా? పిల్లలు ఒకటే పంది అడుగుతుర్రు, చికెన్ మటన్ తీసుకురాపో ఆదివారం పూట.
ఏమైంది ఏమో అంటున్నావు, వినిపిస్తలేదు.
కాదయ్యా, ఇవాళ ఆదివారం అని తెలిసే తెలుసు. ఇక పొద్దుగలనే కూర కోస్తారు. ఇక కూర కాడకు పోయి ఇంత అర్ధ కిలో మటను ఇక చికెను తీసుకొస్తే కాదా? ఏమైనా ఇక లేపేదాకా లేవవు, అట్లనే వంటవు. ఎక్కడ పోయేది లేదని ఇద్దరినే వంటే మరి ఇంట్లో సంసారం ఎట్లా కావాలి? పిల్లలు ఒకటే పందలుతురు నాయన చికెన్ అన్న మటన్ అన్న తీసుకురమ్మని అని. ఇక నువ్వేమో లేపేదాకా లేవో అయితే గట్లనే వండుకుంటావు. ఇంకా జర అయితే ఆ మటన్ దొరుకుతాది, అయిపోవచ్చు, ఊర్లో అందరూ తీసుకుపోవచ్చు. ఏమనంటే కష్టం నాయన నిన్ను.
అరే ఆదివారం అయితే చికెను మటన్ తెచ్చుకోవాలని మన రూల్స్ ఉన్నదే. ఇక నా దగ్గర అయితే పైసలు లేవు. ఏమో సరే తెయ్యే, ఇక పిల్లల కోసం అన్న తెస్తా, పావు కిలో చికెన్ తెస్తానే ఇక సరిపోదు.
ఓ ఆ పావు కిలో చికెను ఎవరి ముక్కులు పెడతావయ్యా? నిన్నేమనంటే కష్టం గాని. కాదు కాదు, నీకు ఏ మట్టు కన్నా సిగ్గు శరం ఏం అనిపించకుండా వచ్చినా కాదు. ఇంట్లో మనం పెద్ద మనుషులమే నలుగురం ఉన్నాము. గా ఇద్దరు పిల్లలకు పావు కిలో కూర ఏం సరిపోతుంది చెప్పు, నాకు అర్థం కాక అడుగుతా. ఓయమ్మో ఓయమ్మో, గింత పీశాతలు చేస్తారేందయ్యా నువ్వు మీ అమ్మ ఇద్దరిద్దరే ఉన్నారు, ఏడు దొరికిరే నాకు పాస్మల్లు.
అరే పావు కిలో కూర అంటే పావు కిలోనే ఉంటావే, ఇంకా అర్ధ కిలో అంత ఉల్లిగడ్డ కోసేయాలి. బాగానే పిల్లలకి మనకు అందరికి అవుతుంది, ఒక పూట తింటే చాలే.
సరే అయ్యా, పిల్లల మట్టుకన్నా అవుతుందేమో, ఇక వంటగాని తీసుకురాపో. ఇక మొత్తమే వద్దంటే ఇక అదే నిమ్మలమ్మ నువ్వు గుట్టవు నువ్వు, నాకు తెలియదా నీ గురించి. ఓయమ్మో ఓయమ్మో, అందరి ఇంట్లల్లా ఆదివారం వస్తే కిలో కిలో మటన్లు, బోటిలు, తలకాయలు ఇవన్నీ తెచ్చుకుంటారు. మా ఇంట్లో పాడైపోను ఒక చికెన్ తెస్తానికే పావు కిలో పావు కిలో తెస్తా అంటుర్రు. ఓయమ్మో ఓయమ్మో, ఎక్కడ సిగ్గులేని వాళ్ళు దొరికిరేమ్మా నాకు తమాము. ఇంత పీశాతలు చేయంగా నేను ఎవ్వరిని చూడలే తల్లి.
ఆ బాగుంది తీ, నీకేం ఎరకనే పైసల గురించి. నువ్వు కష్టం చేసి వచ్చి రూపాయి సంపాదిస్తే నీకు తెలుస్తుండే బాధ. మేము బయటికి పోయి కష్టపడి ఎంత కష్టపడితే ఆ పైసలు వస్తున్నాయే. పీశాతలు బోషాతలు అని అంటున్నావు. కష్టపడి ఇంట్లో రూపాయి ఇస్తే ఖర్చులు ఎట్లెట్లకైనా వెళ్తున్నాయి. ఇక గప్పుడు అవన్నీ కనిపిస్తుంటే నీకు తెలుస్తుంది పైసల విలువ. నీకేం తెలుసు మరి? పావు కిలో కూర అయితే ఏమైతుండే ఇప్పుడు? కాదు, ఒక్కొక్క ముక్క రెండు రెండు ముక్కలు వచ్చినా చాలు.
సరే సరే నాయన, ఇక నీ ఇష్టం ఉన్నంత తీసుకురా, వండి పెడతా గాని పిల్లల మటుకన్నా అవుతుంది గాని ఇక ఒక్క మాట అంటే పది మాటలు పుట్టించి ఒకటే పని మొత్తుకుంటావు. నేను తెచ్చేదేమో పిడికడు, ఏం మొత్తుకునేదేమో షాటడు, ఏమనంటే కష్టం నేను. సరే పో. ఏమైందిరా, ఏమో గరం గరం మీద మాట్లాడుకుంటారు ఇద్దరు, ఏదైనా పంచాది అవుతుందా మీ ఇద్దరి మధ్యలో?
ఏం లేదమ్మా, ఇక పిల్లలకు ఒకటే పని తలుగుతుర్రంట, ఆదివారం పూట కూరనన్న తీసుకురావా అని లేపుతుంది. ఇక అదే తీసుకొస్తుంది అంటే ఒకటే పని కయ్యా కయ్యా మొత్తుకుంటుంది. ఏం లేదు, సరే పిల్లల కోసం అంటే చికెన్ అంట పట్టుకొస్తానే.
అరే ఆదివారం అయితే పక్కా కౌసు కూర తెచ్చుకొని తినాలనే మన రూల్స్ ఉన్నాదిరా. నేను ఇప్పటిదాకానే పది రూపాయల గుడ్లు రెండు ఇచ్చింది తీసుకొని వచ్చిన ఇంత ఉల్లిగడ్డ ఎక్కువ వేసి వండుకోవే, మంచిగా నిమ్మలంగా వండుకొని తినచ్చు, కమ్మగుంటది గుడ్ల కూర, పిల్లలకైతది మనకైతది. ఏం కూరనే కౌసు కూరలు పాడుగానుగా చికెన్ చూస్తే అయితే నాకైతే కక్కొస్తుంది తల్లి. ఇక మటన్ పాడుగాను పోయేమో కొనుక్కుందామంటే పిరమైంటే పిరముంది, కిలో ఎనిమిది వందలు అంటే తల్లి. ఇక అవి మనం ఏడ కొనుక్కుంటాం, ఇక పావు కిలో కూర తెచ్చుకుంటే బాగానే ఉంటదేమో గానీ ఇన్ని దోసకాయలు వేసి ఉంటేనే సరిపోతుందేమోనే, ఉత్త వేసి ఉంటే సరిపోదు. ఆయన ఏమొద్దు పైసలు ఎందుకు దండగా, సబ్బుదాకా రెండు గుడ్లు వేసుకొని తిందాం కానీ పోవే వండుకో.
ఏమొద్దు కోవే, ఇక పిల్లల కోసం అంట పావు కిలో చికెన్ తీసుకొని వస్తా. ఇక లేకపోతే నాతోని పంచాదంటే పంచాయతీ చేస్తుంది. దీంతో ఎందుకు వచ్చిన బాధ? సప్పుదాకా ఊకో తీసుకొస్తే వంతదేమో వండి పెడుతుందేమో పిల్లలకు. ఇక మనం నీళ్ళు నిరుప తక్కువ వేసుకొని తిందాం కానీ.
ఓయమ్మ ఓయమ్మో, గిసొంటి కొడుకుని గిసొంటి తల్లినైతే ఏడ చూడలే తల్లి, గింత పీశాతల. ఓమ్మో ఓమ్మో, మన కడుపు కోసము మనం తింటానికి ఎందుకు అట్లా గంత వెనక ముందు ఆడతారు?
ఓయమ్మ ఓయమ్మ, ఏడు ఉండకుండొచ్చు తల్లి, ఇట్లుంటే సంసారం ఏడ ముందట పడుతుంది, ఏడాది అవుతుంది చెప్పుర్రి. మిమ్మల్ని ఏమైనా అంటే కష్టం ఉంది. ఎవరికైనా చెప్పుకుందామంటే సిగ్గు పోతట్టుంది. ఎవడన్నా కొత్తలు చూసిరనుకో, మీరు గిట్లా చేసి శాతలను చూసి ఇక ఆడు మిమ్మల్ని ఇష్టపెట్టి పోతాడు. అబ్బో బాగా చెప్పినవు, కష్టం చేస్తుంటే తెలుస్తుంది ఆ బాధ ఏంది, ఆ ఖర్చు ఏంది. నీకేం తెలిసే సప్పదట్ట మూసుకొని తెచ్చింది వండి పెట్టక గట్ల ముట్టుకుంటావు. పెంటక్క ఏం చేస్తున్నావు? ఏం చేస్తలేను చెల్లె, ఇక రెండు కోడిగుడ్లు తెచ్చినట్టు ఇక అది కూర వందామని. ఇక మా కోడలేమో ఇక ఆడు చికెన్ తెస్తాను పోయిన పావు కిలో చికెన్ తెస్తే ఇక పిల్లలు వండి పెట్టదేమో, ఇక మేము గుడ్ల కూర నన్ను వండుకుందామని వండుతున్న చెల్లె పొయ్యి మీద వేసిన. ఎందుకే ఏమైంది, తిన్నావా? కోడిగుడ్ల కూర వండుతున్నావు, మరి ఇంత నన్న వాసన వస్తలేదేమమ్మా? అవునే వాసన వస్తలేదు పాడొస్తలేదు. ఇక నూనె ఎందుకు పోసుడని ఇన్ని నీళ్ళ సుక్కలు పోసి దానినే ఉడికిస్తున్నానే ఉల్లిగడ్డ. ఎట్లయినా సరే నేను నా కొడుకు నా మొగడేగా తినేది, ఎట్లున్నా తింటమే. ఓ అమ్మ ఇది ఎక్కడ చిత్రం, చల్లగుండా నేను ఏడ చూడలే తల్లి. ఎవడన్నా ఉల్లిగడ్డ నూనె లేసి ముద్దు ఉడికిస్తారు ఎర్రగా అయ్యేదాకా, నువ్వేందమ్మా నీళ్ళల్లో ఉడికిస్తా అంటున్నావు? కాదు గదే రెండు సుక్కలు నూనె పోస్తే కాదా, ఎందుకమ్మ గన్ని పీశాతలు చేస్తావు? కాదు లేకనా నీ కొడుకు అన్ని ఇంట్లోకి సామాన్ తెస్తూనే ఉంటాడు, అట్లా పీశాతలు చేస్తావేందమ్మా నువ్వు? ఇంకెన్ని దినాలు గిట్లా నీ కడుపుకు నీ కొడుకు కడుపుకు? కాదు మీరు నిమ్మలంగా తింటందుకే కదా మంచి నిమ్మలంగా కమ్మ వండుకుంటే కాదా, అట్లా ఎచ్చి పచ్చి కూరలు తింటే ఏం కమ్మ ఉంటది తల్లి, తిన్నా తిననట్టే ఉంటది. ఓయమ్మ ఓయమ్మ ఏం మనుషులు తల్లి, అందరు అందరు ఎవరు మీ ఇంట్లో? ఎట్లా అట్లా తీయ ఎట్లా తిన్నా దినం వెళ్తది కానీ కాదే నువ్వేం కూర వండావు ఇవాళ ఆదివారం పూట? నేనా ఇవాళ ఆదివారం అని ఇక మీ మరిది తలకాయ కూర తెచ్చిండు. ఇక పిల్లలు తలకాయ కూర తినరని ఇక మటన్ తీసుకొని ఇక కీమా కొట్టించుకొని వచ్చిండక్క. ఇక తలకాయ కూర వండి ఆడ పెట్టి వచ్చిన. ఇక కొత్తిమీర లేదు, కొత్తిమీర తీసుకుపోతాను కానీ ఇక కమలమ్మ దగ్గరకు వచ్చిన. ఇక వస్తూ వస్తా నువ్వేం చేస్తున్నావని అరుచుకుందామని వచ్చినక్కో. ఓయమ్మ ఓయమ్మ ఆదివారం పూట మంచిగా కౌసు కూరలు తెచ్చుకొని వండుకొని తింటారు కానీ నువ్వేందమ్మక్క కోడిగుడ్ల కూర నూనె వేయకుంటున్నావు? ఓయమ్మ గీసొంటలో నేను ఏడ చూడలే తల్లి, ఏం సంపాదిస్తావో ఏం కథనో మరి ఇట్లా పీశాతలు చేసి. ఆ బాగుంది పోవే. కాదు గాని రేపు గలింగారెడ్డి ఫంక్షన్ హాల్ పెళ్ళి ఉంది కదా, పోదామా? పోదామే, పోకుంటెట్లా, ఇయ్యాల కౌసు కూర వండుకుంటలేం కదా, ఇక రేపు ఎట్లా పెళ్లి పోయేది ఉంది. ఇక గాడ నిమ్మలంగా కూర్చొని పురుసత్తుగా తినొచ్చని ఇక అందుకే తెచ్చుకోలేదే కూర. ఇక ఉన్న వాస్తవం చెప్తున్నా గాని పోదాం పోదాం తీయి, ఎందుకే చెప్పినాక పోకుంటే వాళ్ళు ఫీల్ కారా అని. ఇక పోయి అమ్మ ఏం చేసేది ఉంది, ఇక పది రూపాయలు కట్నం వేసి ఇక బుక్కెడు బువ్వ తినొస్తే అయిపోతుంది. ఓయమ్మ పది రూపాయల కట్నము ఇప్పట్లో ఎవరన్నా వేస్తుర్రా పెంటాక, నీకు అంటందుకన్నా ఏం సిగ్గు కాకుండా వచ్చినా మొత్తం కట్నం వేయకుంటేనన్నా ఒక తీరుంటదేమో గాని నా పది రూపాయల కట్నం వేసినామనుకో ఇక అందట్లో నువ్వే హైలైట్ అయిపోతావు. ఇకప్పుడు నవ్వుకుంటా ఉంటారు తల్లి ఇక చుట్టాలు వారి ఇంట్లో అందరూ.
ఏమమ్మ నీ కథ గమ్మత్తుంటది. కాదు రేపు పెళ్లికి పోయేది ఉందని ఇలా కౌసు కూర తెచ్చుకోలేదా తల్లి నువ్వు? నీ ఆలోచన పాడుగాను. నీ లెక్క ఆలోచిస్తే నేను ఎప్పుడో ఇల్లు మీద ఇల్లు కడుతును పెంటాకో. ఆ బాగుంది తీయే, నీకే మెరక అత్త మీద ఉన్న సంసారము కోడలు పెట్టాలాయే కొడుకు పెట్టాలాయే, ఇక సంసారం అంతా నేను ఒక్కదాన్ని ఇల్లు తీయాలాయే. ఇవన్నీ ఖర్చులు నీకుంటే బాగుండు చెల్లే, గప్పుడు తెలుస్తుండే నీకు కథ అంతా. ఇక నువ్వు నీ మొగుడు నీ పిల్లలు ఇక కమ్మగా తీయగా నచ్చింది వండుకొని తింటారు. ఇక నీకేమెరక నేను నా మీద గట్ల మొత్తుకుంటున్నావు. సరే రేపు లగ్గానికి పోయేద్దాం తీ. ఆవు గాని రేపటికి పువ్వులు ఎట్లా పెంటాక, పూలు ఆమె ఇప్పటిదాకా వచ్చింది నలభై రూపాయలకు మూరంటాక ఇక తీసుకుందాం అనుకున్నా గాని మరి పెంటాక ఇట్లా తీసుకుందామంటే ఒక మూరడు తీసుకొని సగం సగం మూర పంచుకుందాం అనుకుంటున్నా పెంటాక, మరి తీసుకుందామా? నాకెందుకే పువ్వులు, ఇక మా ఇంటికాడ మల్లె చెట్టుకు రెండు మల్లె మొగ్గలు వేసినాయి, రేపు పొద్దుగలడికి ఇచ్చుకుంటే ఏమో అవి రెండు తీసుకొని కాంట గుచ్చుకొని పెట్టుకొని పోదాము, నాకెందుకు చెల్లే. ఓయమ్మో నేను అడిగినందుకు నాదే తప్పైంది తల్లి, నేను మర్చిపోయి అడిగి ఇంకా పువ్వులు కొందామన్నా నీ దగ్గర పైసలు ఉండయి, నువ్వు ముందు అడిగేయో తల్లి. ఓయమ్మో ఓయమ్మో గింత పీసిదాన్ని నేనేడ చూడలే తల్లి, మా బావ ఎట్లా ఎగుతుండో ఏం కథనో నిన్ను. అమ్మో ఆయనకి ఏంది మంచిగానే మంచిగా పొదుపు చేసే పెళ్ళముంది, ఖర్చు పెట్టని పెళ్ళమ్మ దొరికిందని ఎంత మురుస్తాడో పెంటక్కో నిన్ను చూసో. ఇక నాకు గట్ల చిన్న చేతి రా తల్లి, ఎవరికైనా పెట్టాలన్నా ఏదైనా చెయ్యాలన్నా పెద్ద పెద్ద చేతే వస్తుంది. నీ దగ్గర ఇంకా నీ లెక్క ఇంకా ఇంకా గుంజుకునుడు, ఓ ఆడ సాపిచ్చుడు ఈడ దాచిపెట్టుడు, ఇక ఇవన్నీ ఉంటే బాగానే ఉండు తల్లి. అయ్యా ఉన్నవా ఇంట్లో ఇసుంటారా?
ఆ ఏంది ఏమైంది?
ఏం లేదయ్యా, ఇక మా ఇంటికి పోదాం అనుకుంటున్నా. మా అమ్మ ఒకటే ఫోన్ చేసి మూడు నాలుగు దినాలు ఒకటే ఫోన్ చేసి రరే బిడ్డ నాకు పిల్లల మీద గుంజుతుంది, నీ మీద గుంజుతుంది, ఇక రెండు రోజులు ఉండిపోదురు కానీ రర్రి అని తలుగుతుంది, మరి పోదాం అనుకుంటున్నా, ఏమంటావు?
అరే గిప్పుడెందుకే?
ఇప్పుడు ఎందుకంటే ఇక పిల్లలకు సెలవులు వచ్చినాయి కదా, ఇక పోయి రెండు రోజులు ఉండొద్దాం అనుకుంటా. నేను ఇట్లా పానం శాతం అయితే లేదు, ఈ పని చేసి చేసి నాకు యాస్ట్ వస్తుంది, ఇక రెండు రోజులు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటది. ఇక మా అమ్మ ఇట్లా ఒకటే పని పిల్లల మీద గుంజుతుందమ్మ వచ్చిపోర్రి అని అంటుంది, మరి పోయి వస్తాం తీయరాదు ఏమైతుంది?
సరే సరే పోయిరార్రే మరి.
పోయిరార్రి అంటున్నావు, ఎట్లా పోవాలి? బండి మీద తీసుకుపోయి దించిరా, మేము ఎట్లా పోవాలి అయ్యా ఈ ఎండకు బాగానే ఉన్నాము, పోయిరార్రి అంటున్నావు.
అరే బండి మీద గంత దూరం నడిపియాలంటే నాకు శాతనైతలేదే, నడుములన్నీ గుంజుతున్నాయి. పిల్లల్ని తీసుకొని బస్ పోరాదే, ఏమైతుంది?
ఏమైతుంది ఏంది ఏమైతుంది? ఎప్పుడు బస్కే పోవాలనా, నాకు బస్ పోబుద్ది అయితే లేదు. ఇక అందరు ఏమనుకుంటారు, మోగనికి బండి ఉన్నాక మా అత్తగారు మంచి పెద్ద బండి పెట్టినాక ఏందమ్మా పిల్లగాడు ఒకటి పని బస్సులో పంపుతాడు పిల్లను, చిన్న చిన్న పిల్లలు వేసుకొని బస్సులు వస్తుంది పిల్ల అని అనుకోరా. నాకు అందుకే పోబుద్ది అయితే లేదు, నువ్వేమనుకున్నా సరే. అందుకే బండి మీద దించొద్దు పా, మా నాయన గిట్ల మొన్న ఫీల్ అయ్యిండు, ఏందమ్మా ఎప్పుడు బస్కే వస్తున్నావు, మేము పెట్టిన బండి ఏమైనా కుదబెట్టుకురా, ఏమైనా ఖరాబ్ అయిందా అంటే నాకు ఎంత నామూష్ అనిపిస్తుంది చెప్పు. అందుకే ఈసారి ఏదేమైనా సరే మన బండి మీద దించొద్దు పా.
సరే సరే తీయే.
ఏమైందిరా ఎడుకో పోతంటుంది నీ పిల్లము?
వాళ్ళ అమ్మగారింటికి పోతంటుందే, ఇంకెక్కడ పోతుంది?
ఎందుకు రా ఇప్పుడు ఎందుకు పోయి ఏం చేస్తుందంత గాడా?
ఏమోనే పోరగాళ్ళకు సెలవులు వచ్చినాయి కదా, రెండు రోజులు ఉండిపోదురా బిడ్డ, ఇక పిల్లల్ని ఇట్లా చూడబుద్ధి అవుతుంది అని ఒకటే పని తగులుతుందంట వాళ్ళమ్మ. ఇక దించొద్దురా బండి మీద అని ఒకటే నా పానం తింటుంది. నాకేమో గంత దూరం బండి నడిపించాలంటే నాకు శాతం అయితలేదు, నడుములు అన్నీ గుంజుతున్నాయి, ఏం చేయాలో నాకు అర్థం అయితలేదే. ఇప్పుడు ఏమైనా గట్టిగా మొత్తుకున్నాను అనుకో నా మీద పంచాయతీకి వస్తుంది. ఇలా నాయన అంటుండంట, బండి పెట్టింది ఎందుకు నువ్వు ప్రతిసారి బస్కే వస్తున్నావు అని ఫీల్ అవుతుందంట. గాదానికి ఏమో ఓ భయపడుతుంది, మా నాయన ఏమనుకుంటాడు, మా ఊరోళ్ళు ఏమనుకుంటారు, నువ్వు బండి మీద దించొద్దురా అని అంటుంది. ఏమని అంటే కష్టము, దీని మాటనే గెలవాలి. ఇక గట్ల అని బండి మీద దించొస్తేనే జర రెండు వందలు ఇయ్యరా, అదే పెట్రోల్ పైసలు లేవు, ఒక్క రూపాయి లేవు. ఇప్పుడు అంత దూరం పోవాలంటే నాలుగైదు వందలు కావాలి. ఈ నన్ను ఇంకా రెండు వందలు తీసుకుంటా కానీ ఎవరి దగ్గరనన్నా నువ్వు జర రెండు వందలు ఇయ్యే మా అమ్మ కానీ.
అరే బండి మీద పోతే తక్కువ అయితే ఆరా, ఇప్పుడు పెట్రోల్కి నాలుగైదు వందలు కావాలి. ఇక పోరగాళ్ళు ఆడా పీడాపి అవి కొని నాయన ఇవి కొని నాయన అని నీ పానమే తింటారు. ఎందుకు వచ్చిన బాధరా, సప్పుడు దాకా బస్ పంపి రాదు, ఫ్రీ బస్ ఉన్నాక ఎందుకు రాని కాలు. ఆధార్ కార్డు చూపిస్తే ఏ మంచి ఏ బస్ అంటే ఆ బస్ ఎక్కొచ్చు, ఏడంటే ఆడ దిగొచ్చు. దానికి బండి మీద ఎందుకు రా నువ్వు దించొచ్చేది, సబ్బుదాకా బస్ పంపి పోతారు. కానీ ఇంకా చిన్న చిన్న పిల్లలు అయ్యా, నీకు తెలియదా ఎన్నిసార్లు బస్ ఎక్కింది దిగింది, సబ్బుదాకా బండి మీద పొమ్మను.
అరే అవు కదే ఫ్రీ బస్ ఉందని నేను మర్చిపోయినా.
అవురా మరి ఫ్రీ బస్ ఉన్నాక ఎందుకు చెప్పు పైసలు దండుగా, ఇప్పుడు బండి మీద పోవాలంటే తక్కువ అవుతాయా? ఇక అవే పైసలు దేనికి ఒకదానికి అయితే కానీ సప్పుదాకా బస్ పోమను. ఏమే బస్ పోరాదు ఎందుకు అని ఇబ్బంది పెడుతున్నావు, నా దగ్గర పైసలు లేవంట. సప్పుదాకా పిల్లల్ని తీసుకొని బట్టలు చదువుకొని పోయి రెండు రోజులు ఉండి రాపోర్రి, ఇక ఏం చేస్తాము, నీ పానం అంతా నీ అమ్మగారింటి మీదనే ఉండొచ్చు, పోయి రాపోరి మరి బస్కు. నేను బస్సు మీద అయితే పోను కాదు, మా అమ్మగారు బండి పెట్టింది ఎందుకు, ఏ పిల్లను ఎప్పుడంటే అప్పుడు అమ్మగారింటికి అత్తగారింటికి తీసుకుపోతాడు తీసుకొస్తాడు అనే కదా, మా కోసమేగా పెట్టింది. ఎప్పుడు ఆ మూలకే పెడతాడు ఆ బండి, ఏనాడన్నా బయటికి తీస్తాడా? ఏ బయటికి తీస్తే పెట్రోల్ ఖర్చు అవుతుందని ఎందుకు వచ్చిన బాధ అని ఎప్పుడు మూలకే పెడతాడు. ఇంకా మూలకు పెడతాందుకు మరి బండి ఎందుకు ఇప్పించుకోవాలి? మా నాయన బండి వద్దు నాయన, తర్వాత ఉన్నప్పుడు మంచిగా కారే ఇప్పిస్తా అంటే కాదు కక్కసం అని అప్పుడే బండి కావాలని బండి ఇప్పించుకోడు రెండు లక్షలు పెట్టి. మరి ఇప్పుడు ఎందుకమ్మా బయటికి తీయడు? మా ఊరోళ్ళందరూ ఏమనుకుంటారు, బండి పెట్టలేదా అమ్మ సరిత నీకు, ఏమైనా పిల్లల్ని తీసుకొని బిడ్డ బిడ్డ పిల్లల్ని తీసుకొని బస్సుకు వస్తావు అని అంటే నాకేం నామూష్ అనిపించదా? మా నాయన ఇట్లా అంటుండు మొన్న, ఏందమ్మా ఊరికే బస్సుకు వస్తున్నావు, అల్లుడిని తీసుకొని బండి మీద రాక పిల్లల్ని వేసుకొని బస్సులు వస్తే ఆగమాగం అవుతుందమ్మా. ముందే ఫ్రీ బస్సులు ఉన్నప్పుడు మనుషులు చాలా మంది అవుతారు, టైట్ టైట్ ఉంటది, ఇక పిల్లలకు ఇబ్బంది అవుతుంది. బండి మీద నిమ్మలంగా సల్లపూట రాక అని అంటుండు. నాకేం అనిపించదా? ఏం సమాధానం ఇవ్వాలి చెప్పు మా నాయనకు. అమ్మో గట్లా ఆలోచిస్తున్నాడు మీ నాయన. కాదు గింత అర్జెంటు మీ ఇంటికి పోవాలని ఏం అది ఉందమ్మా? మీ నాయన మీ అమ్మ ఏం చేసి పెట్టిర్రు? మన ఇంటికాడ కంటే ఎక్కువ ఉంటా అది మీ అమ్మగారి ఇంటికాడ ఒకటే పోత పోత అని గట్ల తిమ్ముడుతున్నావు పొద్దు సంది. అవును మా ఇంటికాడ ఏం గతుంది మాకు, మీ ఇంటికాడ అంటే అన్ని ఉండాలా, అన్ని సామాన్లు ఉంటాయి, మంచిగా కమ్మగా తీయ వండుకొని నచ్చిందల్లా చేసుకొని తినొచ్చు. మా ఇంటికాడ ఏం గతుంది, ఆదివారం పూట ఇంత పచ్చి పులుసు తెచ్చుకొని ఏ వండుకొని తినేటోళ్ళము. మీరంటే ఆదివారం ఆదివారం కౌసు కూర తెచ్చుకొని మటను తలకాయ కూర బోటి ఇవన్నీ తెచ్చుకొని మంచి నిమ్మలంగా కూర్చొని తింటారు. మా ఇంటికాడ ఏం గతుంది, పప్పు పచ్చి పులుసు తీసుకొని తిని పూట గడుపుకుంటున్నాం మేము. ఓయమ్మో మాటలేమో ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నవేమే ఊపుతా ఉంటే. సరే సరే పోయి రెండు దినాలు ఉండి పోరి తల్లి. చెప్పు ఏదో ఒకటి చెప్పు, ఇప్పుడు బండి మీద దించొస్తావా లేకపోతే బస్ పోవాలన్నా ఏదో ఒకటి చెప్పు, టైం అవుతుంది. అరే ఆ దగ్గర పెట్రోల్కు పైసలు లేవంట, మరి నీ దగ్గర ఉంటే ఇయ్యి దించొస్తాడేమో. ఒకటే పని గట్ల తగిలినవేమే, ఫ్రీ బస్ ఉన్నాక ఆధార్ కార్డు చూపిస్తే మీ ఇంటికానే దించుతాడు. ఏ ఒకటే పని కాదానికి బండి మీద దించు బండి మీద దించు అని ఆ నింబడి తగిలినవేమే, పైసలు లేవంట. కాదు ఇప్పుడు బండి తీస్తే ఊకనే అవుతాయి, పెట్రోల్కి పెట్టే పైసలు దేనికో దానికైతే అని ఖర్చులకు మీరు పోయినాక గా ఇంత మాత్రం ఆలోచించకుండా గట్ల మొత్తుకుంటున్నావేమే ఒకటే పని కయా కయా. ఓయమ్మ ఓయమ్మో పెట్రోల్ ఖర్చు అవుతుందని ఇక గంత పీశాతలు చేస్తుర్రు. నేను ఏడ చూడలే తల్లి, నీ కొడుకు అసొంటోడే, నాలుగు ముచ్చోడు పీసోడు, నువ్వు అసొంటి దానివే. ఇక నీ కడుపులో పుడతోళ్ళు ఎట్లుంటారు, నీ లెక్కనే పుడతారుగా. ఓయమ్మో ఓయమ్మో గిసొంటి అత్తను గిసొంటి మొగని నేను ఏడ చూడలే తల్లి. గింతగానం పీశాతలు చేసి అన్నిటికాడ పీశాతలు చేసి మరి ఎంత పెద్ద బంగ్లా కడతారో ఏం కథనో నాకు ఏం అర్థమైతలేదు. కానీ గిసొంటోళ్ళు ఏడు ఉండొద్దు తల్లి, మిమ్మల్ని చూస్తే నాకైతే చిత్రం అంటే చిత్రం అనిపిస్తుంది. ఓయమ్మో ఓయమ్మో. ఇగో ఇదే నుల్లయ్యట మన video. Video continuation part two కావాలంటే కింద కామెంట్ చేయరి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరి. అట్లనే మా కోసం ఒక చిన్న పని చేయరులా, అదేంటంటే మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ విలేజ్ ఎక్కడనో ఎక్కడి నుంచి చూస్తున్నారో వీడియో అది కింద కామెంట్ చేయరులా ప్లీజ్. మాకు ఏమనిపిస్తుంది అంటే మన వీడియోస్ కి ఇంత తొందరగా రీచ్ వస్తుందని అస్సలు అనుకోలేదు, ఇట్లనే సపోర్ట్ చేయరి. ఇప్పుడు మీరు ఆ ప్లేస్ పెడితే మాకు ఏమైతుంది అంటే అరే మా వీడియో అంత దూరం వెళ్ళిందా, అంత దూరం నుంచి చూస్తురా మన వీడియో అని మాకు కొంచెం హ్యాపీనెస్ అనిపిస్తుంది. అందుకే ప్లీజ్ మీరు ఎక్కడ ఉంటున్నారు ఏం కథ అనేది కింద కామెంట్ చేయరి ప్లీజ్. ఏం తప్పుగా అర్థం చేసుకోకండి సరేనా. అవును లాగా మా స్వీట్ భాష టీం అందరూ కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, ఇంకా అది ఈ రోజు మీకోసం చెప్తుర్రు. మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో అది ప్లీజ్ ప్లీజ్ అనేది కామెంట్ చేయరి. మేము అనుకుంటాం అంతే, అరే మా వీడియో అంత దూరం వెళ్ళిందని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం అంతే, తప్పుగా ఏం అర్థం చేసుకోకండి ప్లీజ్, కింద కామెంట్ చేయరి. అట్లనే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరులా.
సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వీడియోస్ చూస్తారు, లైకులు కొడతారు, కామెంట్లు పెడతారు. గా వీటికైతే మాకైతే దిల్ ఫుల్ ఖుషి అయిపోయింది. ఇంత తొందరగా మా ఛానల్కి ఇంత రీచ్ వస్తుందని అస్సలు అనుకోలేదు. చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. మీకు ఎట్లా రుణపడాలో అస్సలు అర్థమైతలేదు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా వీడియోస్ ఇలానే కొనసాగిస్తాము మేము. మంచి మంచి కంటెంట్ మీకోసం తీసుకొస్తాము. మీ సపోర్ట్ మాపై ఎట్లుంటే మాకు కూడా అలాంటి వీడియోస్ తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ మాపై సపోర్ట్ ఇలానే కొనసాగించాలని కోరుకుంటున్నాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఇంకా వీడియో మన వీడియో పది మందికి పోయి అప్పుడు మన ఛానల్ ఈజీగా గ్రో కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. సరే, రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం.